అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
బాగా బలిసింది బ్రో కోడి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ దెబ్బలేందని చూస్తాలా? అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఈ వీడియో మొత్తం చూడుర్రి, మీకే అర్థమవుతుంది.
మనం నీసు తినక చాలా రోజులు అవుతుంది. ఎలాగో వినాయక చవితి కూడా అయిపోయింది కదా, ఇవాళ ఎట్లయినా దావత్ చేసుకోవాలన్న మనం.
పైసలు లేవు కదరా తమ్మి, ఉన్న పైసలు అన్నీ అయిపోయినాయి కదరా. ఏం చేద్దామంటావు? ఏం చేద్దాం రా సాయి? తమ్ముడేమో నీసు అంటాడు.
అరే ఊళ్ళో అందరూ చెనకాడి వేలు, నిన్న వినాయక చవితి కదా, అందరూ వన్నారు రా. మనం ఎవ్వని కోడి దొరికితే వాని కోడి మనం పట్టుకుందాం రా. నిన్న చందాలు అడిగితే ఎవ్వరు రూపాయి కూడా ఇయ్యలేరా మనకు.
ఏ గుద్దలు అంటారేమో కానీ తెలిస్తే చాలు కానీ.
అయితే నువ్వు పెట్టు మరి, నువ్వు పెట్టు దావత్.
సరే పార్రా, పెడతా పార్రా.
పెడదు పా.
అని అంటే అనుకున్నారా? పార్నీ అవ్వ, పైసలు నా దగ్గర ఏడున్నాయి రా, గోళం పడదాం పారి కానీ అవ్వ. జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా తెలిసిందనుకో పొరక పొరక చంపుతారు, రేపు పొద్దున దండిగేస్తారా.
సరే.
అది మరి అది గుర్తు పెట్టుకునే పోదాం.
తెలిసినప్పుడు చూద్దాం తీ.
ఆ? సరే కదా మరి, ఇజ్జత్ తీయకూరు మరి, చెప్తున్నా ముందుగానే.
సరేరా.
అరే ఇంటి తాళం వేసి ఉంది, ఖచ్చితంగా వీళ్ళ ఇంటికి కోళ్ళు ఉంటాయి. ఏడున్నాయి చూడరు, ఖచ్చితంగా ఉంటాయి.
అరే, అరే, అవ్వ పెంట పైన కోళ్ళు ఉన్నాయి, పారా, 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 రే, పారా.
అమ్మా, నాకు తెలియకుండా వీళ్ళు కోళ్ళు దొంగతనం చేస్తారు. వీళ్ళని ఎట్లయినా పట్టిస్తే ఇలా.
చెప్పరా. ఇప్పుడు ఎవ్వరిని తెలియకుండా ఉర్రకుండా తొందర మన పని మనం చేసుకొని తొందర కూర వండుకొని తిని ఎటోళ్ళం అడుగుదాం. అంతేగాని ఒకవేళ ఎవడైనా దొరికిండు అనుకో, రేపు పొద్దున ఎవరైనా లొల్లి పంచాయతీ పిలిచిన అనుకో, ఒకని పేరు ఒకటి చెప్పుకొని ఇజ్జత్ మాత్రం చేయకూడదు. రే పవీను, ఆ నూనె ఎందుకు కూర తొందర?
ఇగో తెస్తాను, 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 తెస్తా.
పేరు కూరగా ఏం చూస్తున్నావురా? పోయి ఆ ఉల్లిగడ్డలు గిన పడకరా పో.
రేపు రాదు.
రేయ్, ఆ నాటుకోడి కూడా ఇటు తెర్రా. అవురా సాయి, ఆ ఈకలు గీకలు అన్ని మంచిగా ఎక్కడెక్కడ మంచిగా చేసి సాఫ్ చేసి బొండ తీసి పెట్టినావు కదా? ఆ? మరి దొరికినాయి అనుకో, ఆ ఈకలు దొరికితే మన పీకలు కథమే రేపు పొద్దున. ఆ ఈకలు దొరికితే మన పీకలు కథమే రేపు పొద్దున.
అరే పవన్, ఉప్పు కారం ఏ రారా. అరే నాటుకోడి రా, కొంచెం మసాలా గట్టిగా రా.
సరే ఎత్తరా. అరే సాయి, మనం ఏదో చిన్న పుంజు దొరుకుతుంది అనుకుంటే పందెం పుంజే దొరికింది కదరా.
అరే, అది ఇప్పుడే మంచిగా పందానికి పోయి కోడిరా. దాన్ని మనం మూసినాం.
వా.
దొరికితే మాత్రం మనం ముత్తారా.
అరే ఇక నీళ్ళు అనుకోర్రా.
బాగా బలిసింది బ్రో కోడి. యవ్వ, బగ్గ బలిసినట్టుంది కోడి. వాడు ఎవడో కానీ జీడిపప్పులు అయితే బాగా ఎక్కించినట్టున్నాడు కోడికి అయితే.
మనం తెంకొచ్చుకున్నారా? సూపర్ ఉన్నది. అది
ఇంకొచ్చిన కోడి సూపర్ ఉంటుంది.
ఇంకా తీరా, మళ్ళీ తర్వాత ఇంకద్దాం.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
ఏడున్నారా వాళ్ళు? ఇక్కడనే, ఇక్కడనే. అరే, కోళ్ళు పోయినారా అంటే? ఏడున్నారా? ఇక్కడనే, ఇక్కడనే. అరే, దొంగతనం వాళ్ళేనా? ఏడున్నారా బాడకాలు? వీళ్ళేనా?
మ్యూజిక్.
ఏయ్, ఎందాక ఉరుకుతారా? ఉరుకుర్రా, రేపు పొద్దుగాల చెప్పిస్తా. మంచితనంగా రాండి.
అరే బాడుకోలు, పెద్ద మనుషులు అంటాండు, నీ అవ్వ గుంజుతా అంటాండు. అప్పటికే చెప్పినా కదరా, నా దగ్గర ఐడియా ఉంది, పట్టకాయ లాంటివి దా, ఇంకా ఏదో ఒకటి చెప్పుకుందాం. నీ వచ్చి నీ ఎత్త నీకు దండం పెడతానా, మేమేం తప్పు చేయలేనా? ఓ ఈ బాడుకో, ఈ గుండుగాడే అంత చేసిండు అన్న. ఓ అంతా మేము కొనుక్కుందాం, అంతే చేసుకుందాం అని చెప్పేసి అంటే, ఏ పైసలు ఏం లేవు, మనం దెంగొద్దాం, మంచి కోడిని దెంగొద్దాం అని చెప్పేసి, ప్లీజ్ అన్న, ఏదో ఒకటి చేసి నీ పైసలు అయితే ఇస్తా, రేపు ఎల్లుండి ఇస్తా, కానీ ప్లీజ్ నువ్వైతే పెద్ద మనుషుల ముందు గుంజకు, నా ఇజ్జత్ పోతుంది. వీళ్ళతో తిరిగి నేను కూడా అవలగానే తయారైనా. ప్లీజ్ వద్దన్న, మా అమ్మ మా అయ్యకి తెలిస్తే సావ దెంగుతాను, ప్లీజ్ అన్న.
ఎప్పుడు ఇస్తావు పైసలు?
రేపు ఎల్లుండి ఇస్తానా, ప్లీజ్ అన్న, ప్లీజ్.
పెద్ద మనుషులు పిలిపేయాలనా?
వద్దన్నా, వద్దన్నా, ప్లీజ్.
మరి రేపు ఇస్తావా?
ఇస్తా, ఇస్తా, బరాబర్ ఇస్తా. ఏ యశ్వంత్, నిన్ను పిలవలే, ఇదంతా చేసినావు కదా, చూసుకుంటాం పోరా. అసలు ఏం జరిగిందో అర్థమైంది కదా. మీ దోస్తుగాళ్ళు చెప్పినాను, ఇటువంటి అవలగాలు చెప్పినాను, దొంగతనం మాత్రం పోకుర్రి. ఊళ్ళలో అయితే అస్సలు పోకుర్రి, పిలిచి దండిగేస్తారు. ఇంకో ఇట్లా దొడపొంటి దెంగుతే నా లెక్క దెబ్బలు తాకుతాయి. ప్లీజ్ దయచేసి చెప్తున్నా, ప్రతి ఒక్కరికి దొంగతనానికి దూరంగా ఉండండి. అట్లనే మా ఛానల్ కూడా కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఆ వీడియోలు చూడొచ్చు కదా.